అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మంచి విద్యార్థికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. విద్యార్థి ఒక్క మార్కుల గురించి మాత్రమే చదువు చదవడం కాకుండా తన భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే ఒక మంచి విద్యార్థిగా ఏ లక్షణాలు ఉంటే మనిషి ఉన్నతంగా ఎదుగుతాడో ఆ లక్షణాలని స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ నేర్చుకున్నప్పుడు మాత్రమే ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. అయితే విద్యార్థి ప్రధానంగా తనకు ఉండాల్సినటువంటి లక్షణాలను ఒకసారి మనం చూస్తే, ఏ స్టూడెంట్ అయితే కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకుంటాడో, అంటే నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపన పడుతూ హార్డ్ వర్క్ చేసేటటువంటి స్టూడెంట్ మంచి విద్యార్థి అవుతాడు. తను ఎప్పుడైతే కష్టపడేటువంటి తత్వం తన దగ్గర ఉందో దేన్ని కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ప్రస్తుతం విద్యార్థులు కొన్ని సబ్జెక్టుల పట్ల మక్కువ ఉండటం, కొన్ని సబ్జెక్టులని ఇష్టపడకపోవటం, దాన్ని చాలా కష్టంగా ఫీల్ అవుతూ మరి దాన్ని విడిచిపెట్టేసి మిగిలిన సబ్జెక్టులు పాస్ అవుతున్నారు తప్ప ఆ పర్టికులర్గా ఆ సబ్జెక్ట్స్ని ఫెయిల్ అవ్వటం వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు భవిష్యత్తులో కొని తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. బ్యాక్లాగ్స్ ఉండిపోవటం, వీటన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటంటే తను కష్టపడడానికి ఇష్టపడకపోవటం వల్లే ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్య. నచ్చినటువంటి పని ఎవరైనా సునాయాసంగానే చేస్తారు, కానీ నచ్చనటువంటి పని ఎవరైతే ఇష్టపడి చేయగలుగుతారో వాళ్ళే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. కాబట్టి కష్టపడేటువంటి తత్వం స్టూడెంట్కి అలవాటు అవ్వాలి. ఆ విధమైనటువంటి లక్షణాన్ని స్టూడెంట్ నేర్చుకోగలగాలి. మరొకటి సమయాన్ని నిర్వహించుకోవడం, టైం మేనేజ్మెంట్. ఏ సమయానికి ఏం చేయాలో ఆ పని ఖచ్చితంగా స్టూడెంట్ చేయాలి. ఒక అకాడమిక్ కరికులంలో ఎప్పుడు ఏ సమయంలో ఏది సబ్మిట్ చేయాలో, ఏ అసైన్మెంట్ సబ్మిట్ చేయాలో, ఏ ఎగ్జామ్స్కి అటెండ్ అవ్వాలో, వీటినన్నిటినీ చాలా చక్కగా ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేసుకుని, ఉన్నటువంటి సిలబస్ను కూడా చక్కగా ప్లాన్ చేసుకుని ఎవరైతే సమయాన్ని నిర్వహించుకోగలుగుతారో తన దైనందిక జీవితంలో దేనికి ఎంత సమయం కేటాయించాలి, చదువుకి ఎంత సమయం కేటాయించాలి, లేదా ఫ్రెండ్స్కి, ఎంటర్టైన్మెంట్కి దేనికి ఎంత సమయాన్ని కేటాయించాలి, లేదా స్పోర్ట్స్కి ఎంత సమయాన్ని కేటాయించాలి, ఇలా అన్నిటినీ ఎవరైతే సమర్థవంతంగా నిర్వహించుకుంటారో, ఎందుకంటే స్టూడెంట్ సమగ్రాభివృద్ధి చాలా ప్రధానమైన అంశం. అన్ని రంగాల్లోనూ స్టూడెంట్ ప్రావీణ్యం సంపాదించుకోవాలి. చక్కటి శారీరక దారుఢ్యంతో పాటు మానసికంగా బలంగా ఉండటానికి అవసరమైనటువంటి క్రీడల పట్ల మక్కువ ఉండటం, మిగిలిన ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ఆ స్టూడెంట్ పార్టిసిపేట్ చేసినప్పుడు మాత్రమే ఆ స్టూడెంట్ సమగ్రాభివృద్ధి అనేది జరుగుతుంది. అన్ని రంగాల్లోనూ తనకు ప్రావీణ్యం అనేది వస్తుంది. ఒక్క పర్టికులర్గా పుస్తకాలు పట్టుకుని చదివినంత మాత్రం చేత ఆ స్టూడెంట్ మంచి స్టూడెంట్ కాదు.
అన్ని రంగాల్లో అన్నిటిలోనూ ఎవరైతే ప్రావీణ్యం సంపాదించగలుగుతారో వాళ్ళే మంచి స్టూడెంట్ అవుతారు. శారీరకంగా కూడా దారుఢ్యంగా ఉండడం చాలా ప్రధానమైన అంశం. శరీరానికి అవసరమైనటువంటి శారీరక వ్యాయామానికి అవసరమైన క్రీడలు కానీ ఇతర అంశాలు కానీ ఖచ్చితంగా స్టూడెంట్ దానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. శారీరకంగా మనిషి బలంగా లేకపోతే మానసికంగా కూడా బలహీనంగానే ఉంటాం. శారీరక మానసిక బలాలని సమానంగా ఎవరైతే చూసుకోగలుగుతారో స్టూడెంట్ మంచి స్టూడెంట్ అవుతాడు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. మరొకటి, స్టూడెంట్కి ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం, ఏ సమయానికి ఏది ఎలా చేయాలో అలా చేస్తూ సమయాన్ని సద్వినియోగపరచుకోవడంతో పాటుగా ఎవరైతే వాళ్ళకి గురువులు ఉన్నారో వాళ్ళ పట్ల సరైనటువంటి భావం అనేది చాలా ప్రధానమైన అంశం. కృతజ్ఞతాభావం ఒకటి ఉండాలి. నేర్చుకునేటువంటి క్రమంలో మనం వాళ్ళని ప్రశ్నించేటటువంటి తత్వం, ఆ ప్రశ్నించేటటువంటి తత్వం కూడా చాలా పద్ధతిగా ఏ రకంగా ప్రశ్నించాలో ఆ రకంగా ప్రశ్నిస్తూ నీకు కావలసినటువంటి సమాచారాన్ని తెచ్చుకోగలగటం, అంటే ఇది గౌరవప్రదమైనటువంటి ఆ భావం ఆ గురువుల పట్ల ఉండటం, నీకు తెలియనటువంటి విషయాల్ని అడిగి తెలుసుకునేటువంటి తత్వం, ఇది స్టూడెంట్ అలవాటు చేసుకోవాలి. మనకు అనిపిస్తూ ఉంటుంది, నేను అడిగితే ఏమైనా ఫీల్ అవుతారేమో సార్ అని అనుకుంటాం, కానీ అడగకపోతేనే ఫీల్ అవుతారు. నువ్వు గనక ప్రశ్నించడం గనక నేర్చుకోగలిగితే చాలా జ్ఞానాన్ని నువ్వు సంపాదించినట్టు అవుతుంది. నువ్వు ఎప్పుడు ప్రశ్నించగలుగుతావు? నువ్వు విన్నది సక్రమంగా విన్నప్పుడు మాత్రమే నువ్వు ప్రశ్నలు అడగగలుగుతావు. సో నువ్వు బెస్ట్ స్టూడెంట్ అవ్వాలని అనుకుంటే ఈ ప్రశ్నించేటటువంటి తత్వాన్ని నువ్వు ఖచ్చితంగా అలవాటు చేసుకోగలగాలి. మరొక ప్రధానమైన లక్షణం ఏంటంటే ప్రతి దాంట్లోనూ ఇన్వాల్వ్ అవ్వటం, పార్టిసిపేషన్ అనేది చాలా ప్రధానమైన అంశం. స్కూలింగ్లో కానీ కాలేజీలో కానీ చాలా అవకాశాలు మనిషికి వస్తాయి. వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఒక సెమినార్లో పాల్గొనే అవకాశాలు వస్తాయి, ఒక ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, ఇలా ప్రతి దాంట్లో కూడా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం చాలా ప్రధానమైన అంశం. నువ్వు ప్రతి దాంట్లోనే ఇన్వాల్వ్ అవ్వాలి. వచ్చినటువంటి ప్రతి ఆపర్చునిటీని నువ్వు ఉపయోగించుకోగలగాలి. అప్పుడే నువ్వు బెస్ట్ స్టూడెంట్ అవుతావు. నువ్వు అవకాశాలను కనుక వదిలేసుకుంటే చాలా నైపుణ్యాలను కోల్పోతావు. రేపు రోజున కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎంతసేపు బుక్స్లో ఉన్నటువంటి దాన్ని కాకుండా బయట నాలెడ్జ్ నువ్వు గెయిన్ చేయాలని అంటే ఇలాంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయటం, వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ముందుకు కనుక వెళ్ళగలిగితే భవిష్యత్తులో నువ్వు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. అలాగే స్టూడెంట్ జవాబుదారీతనం, బాధ్యత అనేది చాలా ప్రధానమైన అంశం. ఎవరో అంటారనో, ఎవరో పనిష్మెంట్ ఇస్తారనో అలా చదవడం కాకుండా నీకు బాధ్యతాయుతంగా నువ్వు పనిచేయాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. ఒక స్టూడెంట్ ఏ పని చేయాలో ఆ పని బాధ్యతగా చేయాలి. చక్కగా క్లాసెస్కి అటెండ్ అవ్వటం, చెప్పింది వినటం, ఇచ్చినటువంటి వర్క్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయటం, ఎగ్జామినేషన్స్లో ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయటం, ఇవన్నీ కూడా ఒక డిసిప్లిన్కి సంబంధించినటువంటి అంశాలు.
ఇది స్వీయ బాధ్యత, నీ అంతటా నీకే బాధ్యత ఉండాలి. నీకు వచ్చినటువంటి ఆ ప్రతిఫలం ఏదైతే ఉందో దానికి నువ్వే జవాబుదారితనంగా ఉండాలి. అంతేగాని నిందలు వేయటం, వాళ్ళ మీద తోయడం, వీళ్ళ మీద తోయడం, పరిస్థితులు అనుకూలించడం రావటం ఇవన్నీ కాదు, సిలబస్ కంప్లీట్ అవ్వలేదని చెప్పడం ఇవన్నీ కాకుండా నువ్వు జవాబుదారీతనంగా బాధ్యతగా ఉండటం అనేది నువ్వు నేర్చుకోగలగాలి. అలాగే మంచి స్టూడెంట్కి స్వీయ ప్రేరణ చాలా అవసరం. సెల్ఫ్ మోటివేషన్, తనంతట తాను మోటివేట్ అవ్వగలిగినటువంటి సామర్థ్యం. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, కష్టమైన సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు, లేదా ఏదో పెద్ద హడిలు నీకు కనిపించినప్పుడు నీ అంతటా నువ్వే ప్రేరణ పొందే విధంగా నువ్వు ఉండాలి. నువ్వు అసలు ఎందుకు చదువుతున్నావు, ఏ పర్పస్తో చదువుతున్నావు, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ లక్ష్యం ఏంటి, నీకు ఏం సాధించాలనుకుంటున్నావు, ఆ సాధించాలని అంటే ఈ కష్టాలంటే నేను అధిగమించి తీరాల్సిందే కదా, ఈ సబ్జెక్ట్ని ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే కదా, ఈ స్కిల్ని నేను నేర్చుకోవాల్సిందే కదా, ఈ సమయాన్ని నేను సక్రమంగా సద్వినియోగపరచుకోవాల్సిందే కదా అనేటువంటి విధంగా నీ అంతటా నువ్వే సెల్ఫ్ మోటివేషన్ అనేది చేసుకోగలగాలి. ఆ సామర్థ్యం నీ దగ్గర ఉండాలి. మరొకటి, బెస్ట్ స్టూడెంట్ మార్పుకు సిద్ధపడి ఉండాలి. నీ చదువుకునేటువంటి క్రమంలో చాలా రకాలుగా నువ్వు చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. నీ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, నీ అలవాట్లని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నీలో ఉన్నటువంటి అవలక్షణాలని, అతిగా పడుకోవటం, బద్ధకం, వాయిదా వేసేటటువంటి తత్వం, లేదా ఫ్రెండ్స్తో తిరిగేటటువంటి విధానం, వీటన్నిటినీ మనం ఖచ్చితంగా మార్చుకోవాలి. పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకోగలగాలి. ఏదైతే నువ్వు నేర్చుకుంటున్నావో, నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందో దానికి అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకునేటువంటి అవకాశం నువ్వు ఇచ్చుకోవాల్సిందే. ఆ మార్పుకు నువ్వు సంసిద్ధంగా ఉండాలి. నేను మారను, నేను ఇంతే, నేను ఎలాగ ఉంటాను అనే విధంగా కనుక ఉంటే అతను మంచి స్టూడెంట్ కాలేడు, భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితికి కూడా చేరుకోలేము. అలాగే గ్రూప్గా పనిచేసేటటువంటి లక్షణాలు. ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు, ఒక ఈవెంట్ చేసేటప్పుడు, లేదా ఒక అసైన్మెంట్ ఇచ్చినప్పుడు, ఒక ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు అందరితోనూ కలిసిమెలిసి ఉండేటటువంటి లక్షణాన్ని నువ్వు అలవాటు చేసుకోవాలి. ఆ విధమైనటువంటి లక్షణాన్ని నువ్వు అలవాటు చేసుకున్నప్పుడే నీ చదువు అయిన తర్వాత భవిష్యత్తులో నేను నిలబడగలుగుతావు. ఇప్పుడు చేసేటటువంటి ఏ ఉద్యోగమైనా సింగిల్గా చేసేటటువంటిది కాదు, అంత టీం వర్క్గా చేయాల్సిందే. గ్రూప్లో మనం చెప్పదలుచుకున్నది ఎవరికి ఇబ్బంది లేకుండా చెప్పగలగటం, నీకు అవసరమైనటువంటి పనిని నీ సహచరులతో చేయించుకోగలగటం, అందరూ కలిసి ఒక కామన్ గోల్ కోసం ప్రయత్నం చేయడమే ఈరోజు చేస్తున్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా. అందుకని నలుగురితో కలుపుగోలుగా ఉండటం, టీంతో కలిసి పని చేయగలగటం, ఇటువంటి లక్షణాలని ఖచ్చితంగా మంచి స్టూడెంట్ అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ రావాలి అంటే నీకు చక్కటి క్యారెక్టర్ అనేది ఉండాలి, మంచి వ్యక్తిత్వం ఉండాలి. ఒక మనిషి ఉన్నతంగా ఎదగాలి అని అంటే తెలివితేటలు ఎంతవరకు అవసరమో లోక జ్ఞానం కూడా అంతకన్నా ఎక్కువ అవసరం. నువ్వు పుస్తకాలు చదివితే జ్ఞానం వస్తుంది, అదే మనుషుల్ని కనుక చదివితే లోక జ్ఞానం వస్తుంది. ఈ మనుషుల్ని చదివేటటువంటి ఏ అవకాశం ఎప్పుడు వస్తుంది? నువ్వు మనుషులతో కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నప్పుడు. అందరూ ఒకేలాగా ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు. ఎవరిని విడిచిపెట్టొద్దు, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు, ఎవరి నుంచి ఏం తీసుకోవాలో, ఒక మంచి స్టూడెంట్ దగ్గర నుంచి నువ్వు ఏం తీసుకోవాలో తీసుకోవాలి. నువ్వు ఒక చెడ్డ స్టూడెంట్ నుంచి ఏమి విడిచిపెట్టాలో అవి మన లైఫ్లో మనం విడిచిపెట్టేటటువంటి అవకాశాన్ని నువ్వే తీసుకోవాలి. సో అందరినీ అబ్జర్వ్ చేయటం, మంచి చెడుల విశ్లేషణ చేసుకోవటం, ఏది మంచి అయితే దాన్ని అడాప్ట్ చేసుకోవడం, ఏది చెడ్డ అయితే దాన్ని విడిచిపెట్టడం అనేది నువ్వు నేర్చుకోగలగాలి. ఇవన్నీ చేసేటప్పుడు నీ లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకుని ముందుకెళ్ళే క్రమంలో అసలు నువ్వేంటో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నీ బలాలేంటి, నీ బలహీనతలేంటి, ఏంటి నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏది నువ్వు అత్యంత శ్రద్ధగా చేయగలుగుతున్నావు, దేన్ని మనసు పెట్టి చేయగలుగుతున్నావు, దాని మీద కనుక నువ్వు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయగలిగితే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఏది నిన్ను ఇబ్బంది పెడుతుందో ఆ ఇబ్బంది పెట్టేది కూడా నీకు అవసరమైనప్పుడు ఖచ్చితంగా దాన్ని కూడా, ఆ ఇబ్బందిని కూడా ఇష్టంగా మార్చుకోగలగాలి. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకొని చేసుకోగలిగితే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతావు. సో ఇవన్నీ కూడా ఒక మంచి విద్యార్థికి ఉండాల్సిన లక్షణాలు. అంటే ఎప్పుడూ క్రమశిక్షణతో ఉండటం. క్రమశిక్షణ అంటే అన్నీ వచ్చేస్తాయి, టైం సెన్స్ వచ్చేస్తుంది, నీ వ్యక్తిగతమైనటువంటి పరిశుభ్రత వస్తుంది, నువ్వు ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేసేటటువంటి విధానం వస్తుంది, పెద్దల్ని గౌరవించడం, గురువుల్ని గౌరవించడం, స్కూల్ అనేటువంటిది ఒక దేవాలయంగా మేము ఫీల్ అవ్వటం, అక్కడ దేనికోసం వచ్చామో ఆ పని కోసం ప్రయత్నం చేయటం, నిరంతరం పరిశ్రమించటం, కొత్త విషయాలు తెలుసుకోవటంలో కుతూహలంగా ఉండటం, దాన్ని తెలుసుకునేటువంటి క్రమంలో ప్రశ్నించటం, దానికి సమాధానాలు రాబట్టుకోవటం, ఇటువంటి లక్షణాలు, జవాబుదారితనం, బాధ్యత, స్వీయ ప్రేరణ, ఈ సమయ నిర్వహణ, ఇవన్నీ కనుక నీలో ఉంటే నువ్వు ఒక బెస్ట్ స్టూడెంట్ అవుతావు. ఏ మనిషి కూడా పుట్టుకతో అన్నీ తెలిసినటువంటి వ్యక్తి కాదు. తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస చాలా ప్రధానమైన అంశం. అది తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తే ఏది కూడా అసాధ్యమైనది ఏం కాదు. ఈరోజు చక్కగా చదువుకుంటున్నారు, కానీ ఈ క్వాలిటీస్ లేకపోవడం వల్ల మార్కులు ఒక్కటే క్రైటీరియా కాదు. 100కి 99, 100 మార్కులు సంపాదించేసినంత మాత్రం చేత నువ్వు లైఫ్లో స్థిరపడిపోతావా అంటే కష్టం. ఈ లక్షణాలన్నీ ఉంటేనే, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటేనే, నలుగురితోనూ కలుపుకోరుగా ఉండగలిగితేనే, లేదా దేన్నైనా ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని మనం తెచ్చుకోగలిగితేనే నీకు వచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోగలుగుతావు, నలుగురితోనూ కలుపుకోలుగా ఉండగలుగుతూ, ఏది మంచో ఏది చెడో విశ్లేషణ చేయగలిగితేనే మన సమాజంలో బ్రతకగలుగుతాం. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి నువ్వు ఒంటరిగా బ్రతకడం అనేది కుదరదు. సో ఈ లక్షణాలన్నీ విద్యార్థి దశ నుంచి అలవాటు చేసుకోండి. కష్టపడేటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఎవరైనా సరే తన యొక్క బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తేనే తను ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. విద్యార్థి యొక్క బాధ్యత చక్కగా చదువుకోవడం, జ్ఞానాన్ని సంపాదించుకోవడం. ఈ ఏజ్లో మనం సంపాదించినటువంటి జ్ఞానం మన భవిష్యత్తుకి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ కనుక మనం కష్టపడకపోతే, ఈ విద్యార్థి దశలో 20-22 సంవత్సరాలు కనుక పూర్తిగా నువ్వు సద్వినియోగపరుచుకొని కష్టపడకపోతే రిమైనింగ్ కాలం అంతా కూడా చాలా కష్టాలు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఈరోజు మనం ఈ కష్టాన్ని ఇష్టపడి జ్ఞానాన్ని సంపాదించుకొని కావాల్సినటువంటి నైపుణ్యాలని, స్కిల్స్ని డెవలప్ చేసుకుని ముందుకెళ్తామా, లేదు ఇక్కడ సరైనటువంటి లక్ష్యం లేకుండా, అసలు స్టడీస్ మీద సరైన కాన్సన్ట్రేషన్ లేకుండా ఇక్కడే మన జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, స్టూడెంట్ లైఫ్లోనే ఎంజాయ్ చేయాలని అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి వ్యసనపరులైపోయి మరి సమయాన్ని దుర్వినియోగం చేసుకొని చెడు స్నేహాలు పెట్టి చెడు వ్యసనాలకు బానిస అయిపోయి కనుక ఇక్కడ కనుక మనం ఎంటర్టైన్మెంట్ని ఎత్తుక్కుంటే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు కూడా ఒక మంచి స్టూడెంట్స్గా తయారవ్వండి. మార్కులు ఒకటి క్రైటీరియా కాదు, సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం ప్రయత్నం చేయండి. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని, నేర్చుకోవడానికి వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయిపోతే ఆ ఫెయిల్ ఎందుకు అయ్యాము అనేటువంటి విశ్లేషణ చేసుకొని ఆ తప్పులు సరి చేసుకునేటువంటి క్రమంలో ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.